Hi friends, welcome to our channel. Rythu Bharosa big update, రైతులకి అకౌంట్లోకి డబ్బులు జమ చేసేది అప్పుడే. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. తెలంగాణలోని రైతులకి గుడ్ న్యూస్. రైతు భరోసాపై ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. రైతు భరోసా కింద రాష్ట్ర ప్రభుత్వం ఏడాదికి ఎకరానికి 12,000 చెల్లించనుంది. రెండు విడతల్లో ఈ మొత్తాన్ని అర్హులైన రైతు ఖాతాలోని జమ చేయనుంది. అయితే యాసంగి 3 ఎకరాల వరకు భూమి ఉన్న లబ్ధిదారు ఖాతాలోకి ఇప్పటి వరకు రైతు భరోసా డబ్బులు జమ చేసిన సంగతి తెలిసిందే. అయితే మిగిలిన లబ్ధిదారులకు డబ్బులు ఎప్పుడు జమ చేస్తూ అనేది దానిపై మాత్రం క్లారిటీ లేకుండా పోయింది. అయితే తాజాగా అసెంబ్లీ వేదికగా ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. మార్చి 31 రైతులందరికీ రైతు ఖాతాలోకి రైతు భరోసా వేస్తామని మంత్రి సీతక్క తెలిపారు. మార్చి 31లోగా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా మొదటి దఫా మొత్తం క్లియర్ చేస్తామని మంత్రి సీతక్క తెలిపారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద లబ్ధిదారులకు ప్రభుత్వం 1,200 కోట్లు విడుదల చేయనుందని చెప్పారు. ఎంజీఎన్ఆర్ఈజీఎస్ కింద కనీసం 20 రోజుల పనిచేసిన భూమి లేని పేదలకు ఈ పథకం వస్తుందని మరోసారి స్పష్టం చేశారు. కోటి మంది ఉపాధి కూలీలకు ఉన్నారన్నారు. వాటికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అందించాలని ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయి. అయితే 10 ఎకరాల భూమి ఉన్న వాళ్ళకు కూడా ఉపాధి కూలీ కార్డు ఉన్నాయి. అందుకే మేము భూమి లేని వారికి మాత్రమే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇచ్చే, ఎకరం లోపు భూమి ఉన్న వాళ్ళకి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా చేర్చేలా డిమాండ్ ఉంది. దానిని భవిష్యత్తులో పరిశీలించి నిర్ణయం తీసుకుంటాం అని, రైతు భరోసా తీసుకునే వారికి ఇందిరమ్మ భరోసా చేర్చలేదు అని మంత్రి సీతక్క చెప్పడం జరిగింది. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.